పరిశుద్ధులు మన ప్రభు యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో మరి ట్రూ గాడ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంతగానో ప్రోత్సహించినటువంటి నాతోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను మరి సిహెచ్ కిషోర్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అనేకరికి పరిచయం చేయాలని కోరుకుంటున్నాను ప్రత్యేకంగా ఈరోజు మరి బైబిల్లో బూతులు ఉన్నాయి బైబిల్లో తప్పులు ఉన్నాయి బైబిల్ కలుపుతాం అని చెప్పేసి ప్రచారం చేస్తున్నటువంటి ఎవరైతే రాధా మనోహర్ దాస్ గారు శివశక్తి కర్ణాకర్సుగుణ గారు లాంటి వారు ఉన్నారో వారి కొరకు మాత్రమే మేము ఈ వీడియో చేస్తున్నాము విఘ్నులైనటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలని కూడా కోరుకుంటున్నాను చాలామందికి మన భారతీయులకు ఓలీ పండుగ ఎందుకు చేస్తారో కూడా తెలియదు అనమాట కనుక ఈ వీడియోలో ఓలీ పండుగ అసలు ఎందుకు వచ్చింది దేనికి చేస్తారు అనేది ఈ వీడియోలో మరి కొన్ని విషయాలు తెలియజేస్తాను మరొక వీడియోలో మరికొన్ని విషయాలు తెలియజేస్తాను మీకు స్క్రీన్ మీద పెడతాను చూడండి కనపడుతుంది కదా పండుగలు పరమార్ధములు పండగలు పరమార్ధములు రచన ఆండ్ర శేషగిరిరావు గారు ప్రచురణ తిరుమల తిరుపతి దేవస్థానములు అండి తిరుమల తిరుపతి దేవస్థానములు ఈ పుస్తకంలో నుంచి హోలీ పండుగ ఎందుకు చేస్తారనేది నేను తెలియజేస్తా ఉన్నాను పేజీ నెంబర్ వచ్చేసి ఐదు వందల ఎనభై ఒకటో పేజీ పేజీ నెంబరు ఐదు వందల ఎనభై ఒకటో పేజీ చూడండి ఇక్కడ మీకు కనపడతా ఉంది నేను చదువుతున్నాను చూడండి హోలీ పండుగ నాటి ఉదయాన్ని మంటలతో తగలబెట్టబడే రాక్షసి హోలిక అనే పేరిటిది హిరణ్య కశ్యపుని చెల్లెలని కొన్ని పురాణాలు అంటే ఇరణ్య అనే ఒక రాక్షసుడు అన్నాడు అతని యొక్క చెల్లెల పేరు హోలీ అనమాట హోలిక ఇరణ్య కొడుకు ప్రహ్లాదుడు ఆ ప్రహ్లాదుడు గొప్ప దైవభక్తుడు తండ్రి హిరణ్య తనయుని దైవ దైవభక్తి పట్టలేదు అంటే తండ్రికి తన కొడుకు దైవభక్తి ఇష్టం లేదనమాట ఎందుకంటే ఎరణ్య కశ్యపుడు శైవుడు అంటే శివుడిని ఆరాధించేవాడు ప్రహ్లాదుడు ఇరణ్య యొక్క కొడుకు ప్రహ్లాదుడు విష్ణుమూర్తి భక్తుడు అనమాట అందుకనే విష్ణుమూర్తిని ఆరాధించే కొడుకు అయినటువంటి ప్రహ్లాదుడు అంటే తన తండ్రి అయినటువంటి ఎరణ్య ఇష్టం ఉండేది కాదనమాట కాగా తండ్రి నయాని భయాని చెప్పి చూశాడు అంటే బెదిరించాడు అన్నమాట కొడుకుని అయినా మాట ఏం లేదు అంతతో తండ్రికి కోపం వచ్చి అతని ఏనుగు చేత తొక్కించమన్నాడు ఎవరిని సొంత కొడుకుని శివభక్తుడైనటువంటి ఎరణ్య కశ్యపుడు విష్ణు భక్తుడైనటువంటి ప్రహ్లాదు తన తండ్రి మరి ఏనుగు చేత తొక్కించమన్నాడనమాట ప్రహ్లాదుడు భగవన్నామ సంకీర్తనం చేసుకుంటూ దానికి ఎదురుగా వెళ్ళాడు ఆ ఏనుగు పరమ సాధువై అతని ఎదుట వినయంగా మోకరిల్లింది ఏది ప్రహ్లాదుని మీదకు పంపించినటువంటి ఏనుగు ప్రహ్లాదుడు మరి భగవన్ సంకీర్తనం సంకీర్తన చేస్తూ ఉంటే దాన్ని బట్టి ఆ ఏనుగంట అతను ఏం చేయలేదని తెలియజేస్తుంది అన్నమాట ఇక్కడ ఆ మీద ప్రహ్లాదుని ప్రహ్లాదుని కొండ శిఖరం మీద నుంచి క్రిందకు పడదోశాడు ఇక ఏం చేస్తున్నాడు విష్ణుమూర్తి భక్తుడైనటువంటి ప్రహ్లాదుని అంటే సొంత కొడుకుని దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే పూర్వకాలంలో శైవులకి వైష్ణవులకి ఎంత భయంకరమైనటువంటి దారుణమైనటువంటి పోరాటాలు యుద్ధాలు జరిగేవి మనకి స్పష్టంగా అర్థమవుతుంది అయితే కొండ మీద నుంచి ఆ చిన్న పిల్లలైనటువంటి ప్రహ్లాదుడిని సొంత తండ్రి అయినటువంటి ఇరణ్య కశ్యపుడు కొండ మీద నుంచి కిందకు నెట్టేశాడు అతనికి ఎలాంటి హాని జరగలేదు అన్నమాట ఆ మీద అతను అతన్ని నిండు వరదలో ఉన్న వరదలో పడేసాడు ఒక వరద వస్తుంటే ఆ నదిలో పడేసాడు అన్నమాట సొంత కొడుకుని అక్కడ కూడా అతనికి ఎట్టి హాని జరగలేదు ఆ తర్వాత అతన్ని పెద్ద మంటలోకి తోసేసాడు ఎవరిని విష్ణుమూర్తి భక్తుడైనటువంటి సొంత కొడుకు అనేటువంటి ప్రహ్లాదుడిని తన తండ్రి అయినటువంటి ఇరణ్య కశ్యపుడు తోసేసాడన్నమాట అయినా అతనికి ఏమీ హాని జరగలేదు చర్మం ఏమన్నా కమలని స్థితిలోనూ మంటల్లో నుంచి అతను బయటికి వచ్చాడు చర్మం ఏమన్నా కమలని స్థితిలో అంటే చర్మం ఏమన్నా కాలిపోయినటువంటి స్థితిలో లేకుండా నుంచి బయటకు వచ్చాడు అన్నమాట ప్రహ్లాదు అప్పుడు అతని మేనత్త హోలిక ఎవరి మేనత్త ప్రహ్లాదుడి యొక్క మేనత్త అంటే ఇరణ్య కసుకుని యొక్క చెల్లెలన్నమాట హోలిక అతన్ని ఎత్తుకుంది అతనితో మంటలోకి దుమికింది ఎవరిని ప్రహ్లాదుని తీసుకొని మంటలు బాగా లేచాయి కొంతసేపు ఆమె జాడగాని ప్రహ్లాదుని జాడగాని ఏమీ కనిపించలేదు సోదరి బలైన ప్రహ్లాదుని పేడ వదిలినందుకు హిరణ్య బ్రహ్మానందం పొందాడు అంటే అంతే చాలు అనుకుంటున్నాడు తన తండ్రి అయినటువంటి హిరణ్య ఇంతట్లో మంటలు ఒక్కసారి చప్పగా చల్లారిపోయాయి కొద్దిగా పొగలు మాత్రం వచ్చాయి ఆ పొగలతో మళ్ళీ మంటలు కనిపించాయి ఆ మంటల మీదుగా ప్రహ్లాదుడు పైకి వచ్చాడు పూల శ్రద్ద మీద నుంచి పైకి వచ్చినట్టుగా అతడు నిర్వీర్యకారుడై పైకి వచ్చాడు అతని మేనత్త హోలిక మాత్రం ఆ మంటల్లో మాడి మసైపోయింది అంటే ఎరనే కష్పుని యొక్క చెల్లెలైనటువంటి హోలిక మంటల్లో పడి చనిపోతే ఆ చనిపోయినటువంటి రాక్షసి అయినటువంటి హోలికా పేరు మీదుగా హోలి అనే పండుగ చేసుకుంటున్నాం అంటే ఈ పండుగ ఎవరికి చేస్తున్నారు రాక్షసికి చేసే పండుగ అనమాట చాలా వింతగా విడ్డూరంగా అనిపిస్తుంది మనకి కనుక ప్రియమైన ఐదవ సహోదరి సహోదరులారా విఘ్నలైనటువంటి మీరు కూడా దయచేసి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాను మరి హిరణ్య కశిపుని యొక్క చెల్లి బడి చనిపోతే హోలిక అనే ఆమె పేరు మీద హోలీ పండుగ వచ్చిందనమాట అంటే రాక్షసిని ఆరాధించే పండగ రాక్షసిని జ్ఞాపకం చేసుకునే పండగే ఈ హోలీ పండుగ ఇది ఒక చరిత్ర కనుక ఇందులో ఎంత దారుణమైనటువంటి విషయం మనకు కనపడుతుందంటే హిరణ్యకశపుడు తన కొడుకైనటువంటి విష్ణుమూర్తి భక్తుడైనటువంటి తన కొడుకైనటువంటి ప్రహ్లాదుని చంపటానికి కూడా వెనకాడినటువంటి స్థితి మనకు కనపడుతుంది మొత్తానికి హోలీ పండగకు ఉన్నటువంటి ఒక చరిత్ర ఏంటంటే హిరణ్యకశపుని యొక్క చెల్లెలైనటువంటి హోలీ అనే రాక్షసి తన మేననుడైనటువంటి ప్రహ్లాదు ఒడిలో ఉంచుకొని అగ్నిలో దూకితే ప్రహ్లాదుడు చనిపోలేదు కానీ హోలిక అనే రాక్షసి మాత్రం చనిపోయింది ఆ రాక్షసిని పేరును బట్టి ఈరోజు భారతీయులందరూ కూడా హోలీ అనే పండుగ జరుపుకుంటున్నారు కనుక మరి హోలీ అనే పండగకి మరొక చరిత్ర కూడా ఉంది ఇదే గ్రంథంలో మరొక విషయాన్ని కూడా తెలియజేశారు కనుక విఘ్నులు అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేయండి అని ఇలాంటి విషయాలు మనం చెప్పకుండా దాచిపెడుతూ మీరు ఏ పండగానే తీసుకోండి మనుషులకు మేలు చేసే పండగని మానవ జాతికి రక్షణ కల్పించే పండుగ కానీ మానవ జాతి మేలు కొరకు జరిగిన పండగ కానీ ఒకటి కూడా కనపడదు మనకి దేవుళ్ళని దేవతలను శపించుకోవటం లేకపోతే రాక్షాసుని చంపటం రాక్షసుని శపించడం ద్వారా వచ్చిన పండగలే తనప్ప మానవ జాతికి మేలు చేసి మనుషుల్ని పాపం నుంచి విడిపించే వచ్చే పండుగలు మనకు కనపడవు ఈ ఓలీ పండుగ కూడా అలాంటిదంటే రాక్షసి మంటల్లో గాలి చనిపోతే ఆ రాక్షసి పేరు మీదుగా ఓలీ అనే పండుగ చేసుకుంటున్నాం కనుక మరి సత్యాన్ని తెలుసుకోండి ప్రతి ఒక్కరు కూడా వాస్తవాలు తెలుసుకోండి సత్యదేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించి ఎప్పటికైనా సత్యాన్ని గ్రహించి సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ మరి ఓలీ పండుగకు ఇంకో చరిత్ర ఉంది అది కూడా మరొక వీడియోలో తెలియజేస్తాను గాడ్ బ్లెస్ యు